Telangana రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఎన్నికలకు ముందు రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇప్పుడు పెద్ద ఛాలెంజింగ్గా మారింది. ఎందుకంటే ఈ పథకాన్ని అమలు చేయాలంటే ముప్పై వేల కోట్ల నుంచి ముప్పై ఐదు వేల కోట్ల వరకు అవసరమని అధికారులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. ఇంత పెద్ద ఎత్తున నిధుల సమీకరణ రేవంత్ రెడ్డి సర్కారుకు ఛాలెంజింగ్గా మారిన నేపథ్యంలో అధికారులు ఈ పథకాన్ని ఏ రూపంలో అమలు చేస్తే, ఎలా చేస్తే బాగుంటుందన్న దానిపై ఓ ప్రాథమిక అంచనాకు వంచినట్టు సమాచారం. దీని ప్రకారమే రైతు రుణమాఫీ పథకం యొక్క మార్గదర్శకాలు రూపొందుతున్నాయని తెలుస్తోంది. దీని ప్రకారం ఎలాంటి మార్గదర్శకాలు రూపొందిస్తున్నారు, ఎలాంటి గైడెన్స్ రాబోతున్నాయి, రైతు రుణమాఫీ ఒకేసారి జరుగుతుందా లేకుంటే ఎన్ని ఎన్ని విడతలుగా జరుగుతుందన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరూ ఒక సబ్స్క్రైబ్ చేసి మా ఈ వీడియోకు ఓ లైక్ ఇవ్వండి, మా లింకులు షేర్ చేయండి. అప్పుడే ఇలాంటి సమాచారం మరింత మంది అన్నదాతలకు చేరుతుంది. Jaano jaago tv, నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి సర్కార్ అంటే నాటి కాంగ్రెస్ పార్టీ అనేక హామీలను ప్రజలకు ఇచ్చింది. ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, మహిళలకు ఉచిత సిలిండర్ కావచ్చు, సబ్సిడీ సిలిండర్ కావచ్చు, ఇంకా రకరకాల హామీల్లో భాగంగా రైతు రుణమాఫీ కూడా ఒక ప్రధాన అంశంగా ఆ రోజు ఇచ్చారు. అది కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ ఒకేసారి చేపడతామని హామీ ఇచ్చారు. ఆ హామీ అయితే ఇచ్చారు, కానీ ఆచరణలో వచ్చేసరికి ఎన్నికల కోడ్ ఇవన్నీ పోగా ఇప్పుడు ఒకేసారి అమలు చేయాలంటే రేవంత్ రెడ్డి సర్కార్కి నిధుల విషయం పెద్ద సవాల్గా మారింది. ఎందుకంటే రాష్ట్రంలో దాదాపుగా నలభై ఏడు లక్షల మంది రైతులు బ్యాంకుల ద్వారా రుణాన్ని పొందినట్లు సమాచారం. దీనిని బట్టి చూస్తే రాష్ట్రంలో అంటే ఈ పథకాన్ని ఒకేసారిగా రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి చేయాలంటే దాదాపుగా ముప్పై వేల కోట్ల నుంచి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల వరకు అవసరమని తెలుస్తోంది.
అయితే ఇంత పెద్ద ఎత్తున ఇప్పటికే పలు సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్కు ఈ నిధులను ఒకేసారి సమీకరించడం, తీసుకోవడము పెద్ద సవాల్గా మారింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే బాండ్ల విక్రయం ద్వారా ఎనిమిది వందల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు సమీకరించిన రేవంత్ రెడ్డి సర్కార్ మరో రెండు మూడు రోజుల్లో మరో రెండు వేల కోట్ల వరకు సమీకరించే అవకాశం ఉంది నిధులని తెలిసింది. అయితే ఈ పథకాన్ని పూర్తి స్థాయిలో ఒకేసారి అమలు చేయాలంటే ముప్పై నుంచి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అవసరమని అధికారులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. అంటే ఇంకా బ్యాంకుల ద్వారా బ్యాంకులలో రైతులు ఎంతమంది రుణమాఫీ రుణం తీసుకున్నారు, ఏ ఎంత మొత్తంలో తీసుకున్నారు, రెండు లక్షలలో ఎంతమంది తీసుకున్నారు, లక్షలోపు ఎంతమంది తీసుకున్నారు అనే లెక్కలు ఇంకా పూర్తి స్థాయిలో సేకరించే పనిలో ఉన్నారు. అయితే ఆగస్టు పదహైదో తేదీలోపు రైతు రుణమాఫీ పూర్తిగా అమలు చేస్తామని రేవంత్ రెడ్డి సర్కార్ హామీ ఇచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రకమైన హామీనిచ్చారు. అయితే ఈ హామీని ఎట్టి పరిస్థితుల్లో నిలబెట్టుకోవాలని యోచిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి దీనిపైన అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఎలాగైనా సరే ఈ పథకాన్ని వెను వెంటనే అమలు చేయండి అని, వాటికి తగ్గ మార్గదర్శకాలు రూపొందించండి, నిధుల సమీకరణకు అన్ని మార్గాలను అన్వేషించండి అని సూచనలు చేశారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో దాదాపుగా ముప్పై ఐదు వేల కోట్ల రుణము, అంటే ముప్పై నుంచి ముప్పై రెండు ముప్పై మూడు వేల కోట్ల రుణము తీసుకోవాల్సిన అవసరం కనబడుతుంది రేవంత్ రెడ్డి సర్కారుకు. అయితే ఇంత పెద్ద ఎత్తున రుణం తీసుకునేందుకు ఆర్బీఐ అనుమతి కూడా అవసరం. ఈ నేపథ్యంలో పథకం వెను వెంటనే అమలు చేసే అవకాశం ఉందా అన్నది ఇప్పుడు చర్చ సాగుతుంది. అధికారులు కూడా వెంటనే ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ సాధ్యం కాదన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందు ప్రతిపాదన పెట్టినట్టు సమాచారం. అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు పదహైదు లోపు రెండు లక్షల లోపు రుణమాఫీ అందరికీ జరగాలి అంటే లక్ష తీసుకున్నా, లక్షన్నర తీసుకున్నా, రెండు లక్షలు తీసుకున్నా అందరికీ జరగాలని సీఎం రేవంత్ రెడ్డి పట్టుదలతో ఉన్న నేపథ్యంలో దీనిని దీనిపైన అధికారులు కూడా పూర్తి స్థాయి కసరత్తు చేస్తున్నారు. ఈ ఈ నేపథ్యంలో విడతల వారీగా విడతల వారీగా ఈ రైతు రుణమాఫీ చేపట్టాలని రేవంత్ రెడ్డి సర్కార్ ప్రాథమిక అంచనాకు వచ్చినట్టు సమాచారం. అయితే విడతల వారీగా అమలు చేసినప్పటికీ ఆగస్టు పదహైదు లోపు మాత్రం పూర్తి స్థాయిలో చేయనున్నట్లు సమాచారం. అది ఎలా అంటే ఇప్పటికే లెక్కలు తీస్తున్నారు.
ఆగస్ట్ సారీ జూలై ఇరవై ఐదు పదహైదో తేదీ నుంచి ఈ రుణమాఫీ అమలు చేయాలని ప్రాథమికంగా రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయానికి వచ్చింది. అది ఎలా అంటే ఆ జూలై పదహైదు నుంచి యాభై వేల లోపు వరకు, అంటే యాభై వేల వరకు రుణాన్ని జమ చేయాలి రైతుల ఖాతాలో. ఆ తర్వాత మరో విడతలో డెబ్బై ఐదు వేల రూపాయల వరకు భర్తీ జమ చేయడం ఆలోచిస్తున్నారు. అదేవిధంగా చివరిగా ఇట యాభై వేలు, డెబ్బై ఐదు వేలు, ఆ తర్వాత రెండు లక్ష లక్ష, ఆ తర్వాత ఇంకాస్త పెద్ద మొత్తం, ఆ తర్వాత రెండు లక్షల వరకు, ఇలా ఆగస్టు పదహైదో తేదీ లోపు ఇలా విడతల వారీగా చిన్న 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 రుణాలు, తక్కువ రుణం తీసుకున్న వారికి జమ చేయడం, లక్ష యాభై వేలు, లక్ష లక్షన్నర, డెబ్బై వేలు, లక్ష లక్షన్నర, రెండు లక్షల వరకు ఇలా విడతల వారీగా రుణాన్ని బ్యాంకు ఖాతాలో జమ చేయాలని రేవంత్ రెడ్డి సర్కార్ ఆలోచిస్తున్నట్టు సమాచారం. అయితే ఈ మార్గదర్శకాల పైన కూడా అంటే ఎవరు అర్హులు ఎవరు కాదన్న విషయంలో ఇంకా తర్జన భర్జన సాగుతున్నారు. దీనికి ఏమన్నా భూమి పరిమితులు విధించాలా, ఎలా కుటుంబంలో చాలా మంది తీసుకుంటే కుటుంబంలో ఒక్కరికి ఇవ్వాలా, అందరికీ వర్తింపజేయాలా అని. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ సర్కార్ నాటి టీఆర్ఎస్ ప్రభుత్వము కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ రుణమాఫీ పథకాన్ని అమలు చేసింది. ఇప్పుడైతే ఈ భూ పరిమితి అవసరమా, లేకుంటే కుటుంబంలో ఎంతమందికి ఇవ్వాలి, మొత్తానికి ఇవ్వాలి అనే దానిపై ఇంకా పూర్తి స్థాయిలో అంచనాకు రాలేదు. అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ఇప్పటికే రైతులకు ఆరు వేల చొప్పున అందిస్తున్నారు. వాటిని ఇంక్లూడ్ చేసి ఈ పథకంలో అమలు చేయాలా అన్నది రేవంత్ రెడ్డి సర్కార్ అది కూడా ఆలోచిస్తుంది. అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని అమలు జోడించి అమలు చేయాలంటే వాటి మార్గదర్శకాలు మాత్రం చాలా కఠినంగా ఉన్నాయి. ఆ కఠినం ఎలా ఉన్నాయంటే ఐదు ఎకరాల లోపు భూమి ఉండి చిన్న సన్నకారు రైతులకు ఆ ఉద్యోగ పెద్ద ఉన్నత వర్గాలు కానీ ఉద్యోగులు కానీ ఈ పథకం వర్తించని విధంగా పెట్టారు గైడ్ లైన్స్ కేంద్ర ప్రభుత్వం. అయితే నాలుగో తరగతి ఉద్యోగులకు మాత్రం ఈ పథకం కింద వర్తి లబ్ధి పొందే అవకాశం ఉంది. దీని ప్రకారం అమలు చేస్తే పూర్తి స్థాయిలో రైతులకు రుణమాఫీ జరగదు, అందరికీ జరగదు, కొంతమందికి జరుగుతుందన్నది మళ్ళా రైతు రైతు రుణమాఫీ విషయంలో రేవంత్ రెడ్డి సర్కార్ తర్జన భర్జన పడుతుంది. ఎందుకంటే ఎన్నికల ముందు రెండు లక్షల వరకు తీసుకున్న ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేస్తాము అని చెప్పినప్పటికీ ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద జోడించి వాటి గైడ్ లైన్స్ కింద వాటి పథకం కింద జోడించి ఇవ్వాలంటే వాటి గైడ్ లైన్స్ ఫాలో కావాలి. దాని గైడ్ లైన్స్ కింద ఫాలో అయ్యి ఈ పథకాన్ని అమలు చేస్తే మాత్రం పూర్తి స్థాయిలో అందరు రైతులకు న్యాయం జరగదు. ఇది అసలు కేసు చేస్తుంది, ప్రభుత్వం తీవ్ర వ్యతిరేకత పెంపొందించి పని చేస్తుంది. మునుముందు లోకల్ బాడీ ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎన్నికలలో రైతుల యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉంటుంది కాబట్టి ఆ విషయంలో తర్జన భర్జన పడుతుంది రేవంత్ రెడ్డి సర్కార్. అయితే ఈ రుణ ఈ రుణాన్ని ఎలా అమలు చేయాలి, ఎంతమందికి ఇవ్వాలి, అర్హులు ఏంటి అనేది ఇంకా గైడ్ లైన్స్ విషయంలో, అంటే కుటుంబంలో ఎంతమందికి ఇవ్వాలి, ఎన్ని ఎకరాల లోపు పరిమితి లేనప్పటికీ మెజార్టీగా న్యాయం జరిగేలా చూసి మంచి ధనవంతులకు కొద్దిగా మినహాయింపు ఇస్తే బాగుంటుందన్న ఆలోచన కూడా రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్నట్లు సమాచారం. దీనిని బట్టి చూస్తే ఇక ఈ ముప్పై ఐదు వేల కోట్ల రూపాయ రూపాయలు కూడా ఇప్పటికే ఆర్ ఆర్బీఐ అధికారులతో మాట్లాడుతూ రుణము అధిక రుణం పొందేందుకు అనుమతి తీసుకునే ప్రయత్నాలు చేస్తూనే తెలంగాణలో ఉన్న భూములను, ప్రభుత్వ భూములను బ్యాంకుల్లో తనఖా పెట్టి వాటి ద్వారా పదహైదు నుంచి ఇరవై వేల కోట్ల వరకు ఇప్పటికిప్పుడు రుణాన్ని తీసుకోవాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తోంది. ఎందుకంటే ఈ భూములను తనఖా పెట్టడం ద్వారా వచ్చే రుణాన్ని రైతుల ఖాతాలో జమ చేసి మళ్ళీ సర్కారుకు వచ్చే ఆదాయంతో మెల్లమెల్లగా ఈ బ్యాంకులకు అప్పులు తీరుస్తూ ప్రభుత్వ భూములను తిరిగి తన వైపు తెచ్చుకోవచ్చు అనేది రేవంత్ రెడ్డి సర్కార్ ఉద్దేశంగా కనిపిస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు పదహైదో తేదీలోపు మాత్రం రెండు లక్షల లోపు రుణాలందరికీ రుణాలందరికీ మాఫీ చేసే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. అయితే ఒకేసారి కాకుండా జూలై పదహైదు నుంచి మొదలుకొని విడతల వారీగా ఒక విడతల, రెండు రెండు విడతల, మూడు విడతల, నాలుగు విడతల, ఐదో విడతల అనేది అన్నది పక్కన పెడితే ఆగస్టు పదహైదు లోపు రుణమాఫీ పూర్తి స్థాయిలో రెండు లక్షల లోపు ఉన్న ప్రతి రైతుకు అమలు చేయనున్నట్టు సమాచారం. అయితే బ్యాంకులకు సంబంధించి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద అమలు చేయాలని యోచిస్తున్నప్పటికీ ధరణి పోటీ ప్రకారము బ్యాంకు ఖాతాలు, ప్లాన్, ఈ పాస్బుక్లు, ఆధార్ ఈ లింకులను లెక్క తీస్తే డెబ్బై లక్షల మంది వరకు రైతులు ఉంటే వాటిలో కేవలం ముప్పై మూడు లక్షల మంది వరకు మాత్రమే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద లబ్ధి పొందుతున్నారు. మామూలుగా ఇప్పుడు రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలని అనుకుంటే దాదాపుకు అర్హులైన రైతులు నలభై ఏడు లక్షల వరకు ఉన్నారు. అంటే ఈ తేడా చాలా ఉంది కాబట్టి కిసాన్ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద అమలు లింకు పెట్టి అమలు చేయాలని చూస్తున్నప్పటికీ అది ఆచరణ సాధ్యం కాదనేది మరో వాదన ఉంది. కాబట్టి విడతల వారీగానే అందరికీ న్యాయం చేయాలి, దీనివల్ల వ్యతిరేకత రాదు అని రేవంత్ రెడ్డి సర్కార్ యోచిస్తుంది. మిత్రులారా, ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సబ్స్క్రైబర్, మీరు చేసే లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది, మరిన్ని వీడియోల రూపకల్పనకు దోహదపడుతుంది.